ఈ రోజున జనసేన పార్టీకి నాకున్న పదవి బాధ్యతలకి అలాగే నా క్రియాశీలక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాను. ముఖ్యంగా జనసేన పార్టీ రాజధాని నగరంలో లేకుండా చంపేశారు. మా రాజకీయ భవిష్యత్తును కూడా జనసేన పార్టీలో చంపేశారు. కాబట్టి మా పునర్జన్మలో ఖచ్చితంగా ఈ రాజకీయ పునర్జన్మలో ఏ పార్టీలో చేరుతామనేటువంటి అంశం మీద త్వరలోనే స్పష్టత ఇస్తాం. త్వరలోనే స్పష్టత ఇస్తాం. అదేవిధంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీలు కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి ఒక్కరంటే ఒక్క కాపు నాయకుడు కానీ, ఒక్క బీసీ నాయకుడు కానీ, ముస్లిం ఎస్సీ ఎస్టీ నాయకుడు కానీ ఎక్కడ కూడా కనపడలేదా? ఎక్కడ కూడా కనపడలేదా? వారికి సీట్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత అవసరం జనసేన పార్టీకి లేదా? జనసేన పార్టీ కోసం విధేయతతో, నిబద్ధతతో, క్రమశిక్షణతో పని చేస్తే మేమందరం పనికిరాలేదా సీట్లు వేయడానికి? పక్క పార్టీ నుంచి వచ్చినటువంటి నేతలకి కండువా మారిస్తే వాళ్ళు గెలుస్తారా? వాళ్ళు గెలుస్తారా? రేపు పొద్దున జనసేన పార్టీ కోసం నిలబడతారా? దీనికి సమాధానం చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు, సమాధానం చెప్పాలి. మొత్తం పట్టుమని 21 సీట్లు 10 మంది కూడా జనసేన పార్టీ నాయకులు లేరు కదా. లేనటువంటి ఆ 11 మంది పార్టీ నడుపుతుందా? ఈ 10 మంది నాయకుల కోసం జనసేన పార్టీ పొత్తులో ఉండాలా? పొత్తు ధర్మం జనసేన పార్టీకేనా? తెలుగుదేశం బీజేపీ నాయకులకి పొత్తు ధర్మం లేదా? త్యాగాలు మేము ఒక్కడే ఎందుకు చేయాలి? సీట్లు మేము ఒక్కడే ఎందుకు త్యాగం చేయాలి? విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీసీలు త్యాగం చేయాలి, మంగళగిరిలో బీసీలు త్యాగం చేయాలి, అక్కడ కమ్మ సామాజిక వర్గం వాళ్ళే పోటీ చేయాలి. అంటే త్యాగాలు బీసీలు చేయాలి, పోటీ కమ్మ సామాజిక వర్గం చేయాలి. అంటే కమ్మ సామాజిక వర్గ నేతలు త్యాగాలకి పనికిరారా? త్యాగాలకి పనికిరారా? బీసీలు చట్టసభల్లోకి వెళ్ళకూడదా? పోటీ చేయకూడదా? దీనికి కూడా సమాధానం చెప్పాలి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో జనసేన పార్టీ నుంచి ఒక్కరంటే ఒక్క కాపు నాయకుడు దొరకలేదా జనసేన పార్టీలో? దీనికి కూడా సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పేవారు, 25 కేజీల బియ్యం కోసం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్తు కోసం అని చెప్పేవారు. రాబోయే 25 రోజుల తర్వాత జనసేన పార్టీ భవిష్యత్తు ఏంటి? 21 సీట్లతో మీరు రాష్ట్ర భవిష్యత్తు కాదు, జనసేన పార్టీ భవిష్యత్తుని ఏం మారుస్తారో సమాధానం చెప్పాలి. మేము ఈ పార్టీలోకి వచ్చి ఆస్తులు అమ్ముకున్నాం, కేసులు పెట్టించుకున్నాం, పోరాటాలు చేశాం, పోరాటాలు చేశాం. మీరేం చేశారు? మా విధేయతని, మా క్రమశిక్షణని, మా నిబద్ధతని త్యాగం పేరుతో అణిచేస్తారా? ఇవన్నిటికీ సమాధానం చెప్పుకోవాలి. జనసేన పార్టీ మనుగడ మరో 12 నెలలే, ఆ తర్వాత జనసేన పార్టీ మనుగడ ఉండదు. నేను చెప్పా, జనసేన పార్టీలో నా రాజకీయ భవిష్యత్తుని చంపేశారు. నా రాజకీయ పునర్జన్మ ఖచ్చితంగా రాబోయే 2-3 రోజుల్లో ఉంటుంది, తెలియజేస్తాను.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.